నమస్తే, welcome to Ramraj library. ఈ వీడియోలో భాగంగా మనం మూడు నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి మొత్తం శతకాలేంటి, ఆ శతకాలను రచించినటువంటి శతక కవులు ఎవరు అనేది మొత్తం కూడా సూపర్ డూపర్ కోడింగ్ రూపంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి శతకం ఏంటంటే గువ్వల చెన్నడు, గువ్వల చెన్న శతకాన్ని రచించారు. అది మనకి ఈజీగానే గుర్తుంటుంది. కరుణశ్రీ గారు, జంధ్యాల బాపయ్య శాస్త్రి గారు ఈయన Telugu బాల శతకాన్ని రచించారు. చూసుకోండి, బాలలపై కరుణ చూపాలి. బాలలపై ఏం చూపాలంటే కరుణ చూపాలి. నెక్స్ట్ ఏనుగు లక్ష్మణ కవి గారు సుభాషిత రత్నావళిని రచించారు. రత్నం యొక్క ఖరీదు ఎంతంటే లక్ష రూపాయలు. రత్నం యొక్క ఖరీదు ఎంతంటే లక్ష రూపాయలు. తర్వాత నార్ల చిరంజీవి గారు Telugu పూల లేదా Telugu బిడ్డ శతకాన్ని రచించారు. చిరంజీవి గారు ఎవరంటే Telugu బిడ్డ, మన Telugu బిడ్డ చిరంజీవి గారు. చిరంజీవి గారు వస్తుంటే ఆయన పైన పూలను జల్లుతున్నారు. Telugu ప్రజలందరూ కూడా చిరంజీవి గారిపై పూలు జల్లుతున్నారు. ఎందుకు? మన Telugu బిడ్డ Telugu ఖ్యాతిని పెంపొందింపజేశాడు కాబట్టి చిరంజీవి గారి పైన, Telugu బిడ్డ అయిన చిరంజీవి గారి పైన పూలు జల్లుతున్నారని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ నార్ల వెంకటేశ్వరరావు గారు నార్లవారి మాట, నార్ల వెంకటేశ్వరరావు గారు నార్లవారి మాట, ఇది గుర్తుంటుంది. వీర బ్రహ్మేంద్ర స్వామి గారు అందరికీ తెలిసిందే, కాళీకాంబ సప్తశతిని రచించారు. నెక్స్ట్ పక్కి అప్పల నరసయ్య గారు కుమార కుమారి శతకాలను రచించాడు. మనం చూసుకుంటే పెళ్లి కుమారుడి పక్కన కుమారుడి పక్కన తీసుకొచ్చి పెళ్లి కుమార్తెను కూర్చోబెట్టండి అంటారు కదా, కుమారుడి పక్కన కుమార్తెను కూర్చోబెట్టండి. కుమారి కుమార కుమారి శతకాలను రచించిన వ్యక్తి ఎవరంటే కుమారుడి పక్కన అంటున్నాం కాబట్టి పక్కి అప్పల నరసయ్య గారు. నెక్స్ట్ మారద వెంకయ్య గారు భాస్కర శతకాన్ని రచించడం జరిగింది. భాస్కరుడు అంటే ఎవరు? సూర్యుడు. సూర్యుడు ఏ దిక్కున ఉదయిస్తాడంటే తూర్పు దిక్కున ఉదయిస్తాడు. ఆ దిక్కు అనేది ఎప్పటికీ మారదు. సూర్యుడు ఉదయించే దిక్కు ఎప్పటికీ మారదు. భాస్కర అంటే మారదు, మారద వెంకయ్య గారు. కంచర్ల గోపన్న గారు దాశరథి, ఈయన మనకందరికీ తెలిసింది, భక్త శ్రీరామదాస్ అంటాం కదా, ఆయన రాసిన శతకం దాశరథి శతకం. నెక్స్ట్ చుక్కకోటి వీరభద్రమ్మ గారు నగజా శతకం. నగ ఖరీదు ఎంతంటే కోటి రూపాయలు. నగ ఖరీదు ఎంతంటే కోటి రూపాయలు. అదే రత్నం యొక్క ఖరీదు ఎంతంటే లక్ష రూపాయలు. నగ ఖరీదు ఎంతంటే కోటి రూపాయలు. నగజా శతకాన్ని ఎవరు రచించారంటే చుక్కకోటి వీరభద్రమ్మ గారు. నెక్స్ట్ గద్దల సామ్యులు హితోక్తి శతకాన్ని రచించడం జరిగింది. శాంతి, శాంతి అంటాం కదా, శాంతి, శామ్యూల్ హితోక్తి, శాంతి శాంతి. నెక్స్ట్ జెండామాన్ ఇస్మాయిల్ గారు ఆంధ్రపుత్ర శతకం. ఆంధ్రాలో పుత్రుడు పుట్టాడు అనుకోండి, స్మైల్ ఇస్తారు.
ఆంధ్రాలో పుత్రుడు పుట్టే స్మైల్ ఇస్తారు, ఆంధ్రపుత్ర జెండామాన్ ఇస్మాయిల్. నెక్స్ట్ దూర్జటి శ్రీకాళహస్తీశ్వర శతకం. ఏదైనా ఒక పని అప్పచెప్పామంటే ఆ పని కోసం దూకాల, ముందుకు దూకాల అంటారు కదా, దూర్జటి శ్రీకాళహస్తీశ్వర శతకం. శ్రీశ్రీ గారు సిరిసిరి మువ్వా శతకం. శ్రీశ్రీ సిరి సిరి, శ్రీశ్రీ సిరి సిరి. భర్తృహరి గారు సుభాషిత త్రిశతి. హరిదాసు అంటారు కదా, హరిదాసులు అంటారు, సంక్రాంతి సమయంలో వస్తుంటారు హరిదాసు, హరి సుభాషిత త్రిశతి. ఏలూరిపాటి అనంతరామయ్య గారు, నీలకంఠ దీక్షితులు గారు ఇద్దరు రాసిన శతకం ఏంటంటే సభారంజన శతకం. ఈ అనంతరామయ్య గారు అనంతరామయ్య గారు ఏలూరులో జరిగిన సభలో దీక్ష చేశాడు. అనంతరామయ్య గారు ఏలూరులో జరిగినటువంటి సభలో దీక్ష చేశాడు. నెక్స్ట్ తాళ్ళపాక పెద తిరుమలాచార్యులు గారు వెంకటేశ్వర శతకం. తిరుమలలో ఎవరుంటారు? వెంకటేశ్వర స్వామి కదా. తాళ్ళపాక పెద తిరుమలాచార్యులు వెంకటేశ్వర శతకం. నెక్స్ట్ కొండూరు వీరరాఘవాచార్యులు గారు మిత్ర సాహస్రీ శతకం. మనం ఎప్పుడూ కూడా మిత్రులుగా ఎవరిని ఎంచుకోవాలంటే వీరుల్ని మాత్రమే ఎంచుకోవాలి. కొండూరు వీరరాఘవాచార్యులు గారు మిత్ర సాహస్రీ శతకం. నెక్స్ట్ సత్యవోలు సుందరకవి గారు రాజశేఖర శతకం. మనం చూసుకుంటే సత్యభామ సత్యభామ సంగతేందమ్మా అనే పాట ఎవరిదంటే రాజశేఖర్ గారిది. హీరో రాజశేఖర్ తెలుసు కదా. సత్యవోలు సుందర కవి గారు రాసిన శతకం రాజశేఖర్ శతకం. సత్యభామ సత్యభామ సంగతేందమ్మా అనే పాట రాజశేఖర్ గారి. యథావాక్కుల అన్నమయ్య గారు సర్వేశ్వర శతకం. అన్న వాక్కే సర్వస్వం, అన్న వాక్కే మనకు, మన అన్నగారి వాక్కే మనకి సర్వస్వం. కూచిమంచి తిమ్మకవి గారు శ్రీబర్గ శతకం. బర్గర్లు తినడం అనేది మంచిది కాదు, బర్గర్లు తినడం అనేది మంచిది కాదు. కూచిమంచి తిమ్మకవి గారు శ్రీబర్గ శతకం. కాకుత్సం శేషప్ప గారు నరసింహ శతకం. కాకులకి సింహాలకి పోటీనా? కాకులు ఎక్కడ గెలుస్తాయి సింహాల మీద? కాకుత్సం శేషప్ప నరసింహ శతకం. తరిగొండ వెంగమాంబ గారు తరిగొండ నృసింహ శతకం, తరిగొండ తరిగొండ. నెక్స్ట్ వడ్డాది సుబ్బరాయ గారు భక్త చింతామణి శతకం. సుబ్బరాయలో మీరు రాయ అనేదాన్ని గుర్తుపెట్టుకోండి. శ్రీకృష్ణదేవరాయలు భక్తులకు చింత లేకుండా అనేక దేవాలయాలను నిర్మించారు. వడ్డాది సుబ్బరాయలో రాయ, రాయ అంటే శ్రీకృష్ణ దేవరాయ, దేవరాయ గారు భక్తులకు చింత లేకుండా అనేక దేవాలయాలను నిర్మించడం జరిగింది. నెక్స్ట్ పోతన, పోతనాలోనే చివరి నా ఉందిగా, పోతన నారాయణ నారాయణ శతకం పోతన గారు.
నెక్స్ట్ బద్దెన గారు సుమతి శతకం. సుమతి, మతి అంటే బుద్ధి, సు అంటే మంచి, మంచి బుద్ధి, బుద్ధి, సుమతి అంటే బుద్ధి, బుద్ధి బద్ది, బుద్ధి బద్ది. నెక్స్ట్ తిక్కన గారు మహాభారతం అందరికీ తెలిసిందే, కవిత్రయంలో ఒకరైన మహాభారత శతకం. ఇక వేమన గారు వేమన శతకాన్ని రచించడం జరిగింది. ఈ విధంగా మూడవ తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి మొత్తం శతక కవులను ఈజీగా కోడింగ్ రూపంలో గుర్తుంచుకోవచ్చు. జై హింద్.